మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా దశలు అంతర్దశలు ఎలా ఏర్పడతాయి, దశలు అంతర్దశల యొక్క ప్రభావం మానవ జీవితం మీద ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏ వ్యక్తికైనా సరే పుట్టగానే ఒక దశ అనేది ప్రారంభమవుతుంది. అది ఎలా ప్రారంభమవుతుందంటే తను ఏ నక్షత్రంలో పుడతాడో ఆ నక్షత్రానికి అధిపతి అయిన గ్రహం యొక్క దశలో అతను పుడతాడనమాట. తర్వాత దశ ఆ నక్షత్రం తర్వాత ఏ నక్షత్రం వస్తుందో ఆ అధిపతి గ్రహం యొక్క దశ, తర్వాత దశ ఆ నక్షత్రం తర్వాత అంటే పుట్టిన నక్షత్రానికి మూడో నక్షత్రం ఏముంటుందో ఆ నక్షత్ర అధిపతి దశ మూడో దశ కింద వస్తుందన్నమాట. ఒక్కొక్క దశకి ఇన్ని నిర్దిత కాలం అని ఉంటుంది. ప్రతి దశలోనూ కూడా మిగతా 9 అంటే ఇప్పుడు రవి మహాదశ నడుస్తుంది అనుకోండి, మళ్ళీ రవి వస్తాడు. రవి నుంచి మిగతా 9 గ్రహాలు కూడా అంతర్దశల కింద వస్తాయి. ఒకవేళ దశానాథుడికి అంతర్దశానాథుడికి మంచి రిలేషన్ ఉంటే మాత్రం చాలా వరకు కూడా ఆ దశ అంతర్దశ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. దశాధిపతి అంతర్దశాధిపతి ఇద్దరూ కూడా కొంచెం జాతకంలో అనుకూలంగా లేకపోతే చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మనకి ప్రజెంట్ సిచ్యువేషన్కి దశలు అనేవి ఒకరికి సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు ఇలా ఉంటాయి అన్నమాట. దశ అంతర్దశ, మళ్ళీ అంతర్దశ మారుతూ ఉంటుంది. దశ మాత్రం 18 ఏళ్ళు, 10 ఏళ్ళు, 6 ఏళ్ళు ఇలా ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే అంతర్దశ వెళ్ళినప్పుడు మారినప్పుడల్లా కొంతమందికి కొన్నాళ్ళు మంచి ఫలితాలు, మళ్ళీ అంతర్దశ మారినప్పుడు కొంచెం చెడు ఫలితాలు అలా మారుతూ ఉంటాయన్నమాట. తప్పకుండా ప్రజెంట్ సిచ్యువేషన్కి ఈ దశ అంతర్దశలే కారణం. మిగతా గురుబలం, శనిబలం ఇవన్నీ కూడా దశ అంతర్దశ బాగుంటే అవి కూడా యోగించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, యూట్యూబ్లోను లేకపోతే పంచాంగంలోనూ ఈ సంవత్సరం చాలా బాగుందని రాశారు, నాకు ఏమీ బాగోలేదు అంటే దానికి మీ అర్థం ఏంటంటే మీకు ఉన్న దశ అంతర్దశ సరిగ్గా లేదని. ఆ దశ అంతర్దశ వెళ్ళిపోయిన తర్వాతే అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈరోజు మనం రాహు మహాదశ గురించి తెలుసుకుందాం. రాహు మహాదశ మొత్తం కూడా 18 సంవత్సరాలు ఉంటుంది. రాహు అనగానే మాయ, మొత్తం కూడా మాయ, ఛాయాగ్రహం. అతను ఏ స్థానంలో ఉంటాడో, ఏ రాశిలో ఉంటాడో ఆ గ్రహానికి సంబంధించిన ఫలితాలు, ఆ స్థానానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే తను ఉన్న చోట నుంచి వెనక్కి బ్యాక్ సైడ్కి 5వ స్థానాన్ని చూస్తాడు. ఆ స్థానంలో ఉండే గ్రహం మీద రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ స్థానం అధిపతి మీద కూడా రాహు ప్రభావం ఎక్కువ ఉంటుంది. రాహు మహాదశ వచ్చినప్పుడు ఈ రెండు స్థానాల యొక్క ఫలితాలని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. రాహు మహాదశ ఒక 30% పీపుల్కి కలిసి వస్తుంది, కేవలం ఈ 30% మాత్రమే కలిసి వస్తుంది. 70% వ్యక్తులకి రాహు మహాదశ కలిసి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ మీ రాశిలో రాహువు శుక్రుడితోనో చంద్రుడితోనో మంచి శుభగ్రహాలతో కలిసి ఉంటే మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడాల్సిన అవకాశం వస్తుంది. ఎక్కువ శాతం మనుషులు రకరకాల అలవాట్లు చేసుకునేది అన్నీ కూడా ఈ రాహుమా దశలోనే అన్నమాట. అయితే రాహుమా దశ అనుకూలిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ప్రతికూలంగా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, రాహుమా దశ అనుకూలిస్తే ముఖ్యంగా ఫస్ట్ విదేశాలకు సంబంధించి, ఫారిన్కి సంబంధించి అంతా కూడా రాహువే కారకుడు. కొంతమంది చూడండి, వాళ్ళు గుడిసెలో ఉంటారు, లేకపోతే మధ్యతరగతి ఇంట్లో ఉంటారు, లేకపోతే వాళ్ళు ఎప్పుడు నూడిల్స్ తింటారు, లేకపోతే ఫ్రైడ్ రైస్లు తింటారు, కేకులు, బర్గర్లు, పిజ్జాలు ఇవే తింటారు అనమాట. వాళ్ళ ఇంట్లో ఎవ్వరికి అలవాటు ఉండదు అనమాట. ఏంటంటే అది రాహు ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి అలా అనమాట. ఆన్లైన్లు షాపింగ్లు, లేకపోతే రకరకాల డ్రెస్సులు ఇవన్నీ వేసుకుంటున్నారంటే అది రాహు ఎఫెక్ట్ అనమాట. రాహుమా దశలో విదేశాలకు వెళ్ళడం, విదేశాల్లో స్థిరపడడం, విదేశాల్లో వీసా, లేకపోతే గ్రీన్ కార్డు, సెటిల్మెంట్లు, ఇల్లు కొనుక్కోవడం అన్నిటికీ కూడా రాహువే కారకుడు. రాహు అనుకూలంగా ఉంటే ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మతాంతర వివాహాలు, కులాంతర వివాహాలు వీటిలన్నిటికి కూడా రాహువే కారకుడు. అలాగే ఒక్కసారిగా అంటే ఏమీ లేనోడు కూడా కొన్ని కొన్ని తప్పులో రైట్లో చేసేసి అద్భుతమైన పెద్ద బిల్డింగ్లు కట్టేసి ఆ ఊర్లో ఒక మంచి స్థాయికి వెళ్ళిపోతాడనమాట. ఇది కూడా రాహు మహాదశలోనే జరుగుతుంది. ఎందుకంటే ఒక భయం కానీ రాహు మహాదశ వచ్చినప్పుడు అసలు కేర్లెస్ అనమాట. వీళ్ళకి ఎవరైతే కొంతవరకు నచ్చుతారో వాళ్ళతో తప్ప మిగతా వాళ్ళని అస్సలు లెక్క చేసే అవకాశమే ఉండదన్నమాట. వాళ్ళందరినీ ఎంత తోడైనా సరే పోరా అన్నట్టుగా ఉంటారనమాట. రాహు మహాదశలో మూర్ఖత్వం, మొండితనం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రాహు కనుక అనుకూలంగా ఉంటే చిన్న చిన్న వ్యాపారాల్లో చేసేవాళ్ళు కూడా ఒక్కసారిగా పెద్ద పెద్ద వ్యాపారాలకు వెళ్ళిపోతారు. రాహు గనక బాగా అనుకూలించే స్థానాల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు. అంటే ఏంటంటే ఒక రూపాయి వస్తువు తెచ్చి 100 రూపాయలకు అమ్మే సామర్థ్యం రాహు ఇస్తాడనమాట. చాలా వరకు రాహు యోగించడం అనేది పూర్వజన్మ పుణ్యం అన్నమాట. ఇక రాహు ప్రతికూలంగా ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటే, ఎక్కువ శాతం రాహు ప్రతికూలంగా ఉంటే ఒక్కసారిగా జీవితంలో రాహు మహాదశ రాగానే ఎప్పుడు చూడని కష్టాలన్నమాట. ఎప్పుడు ఒక్కసారిగా ఏదో అరుంధతి సినిమాలో ఆ మేడ వాళ్ళు లోపలికి వెళ్ళగానే నల్లగా మారిపోతుంది చూడండి, మన జీవితం కూడా అలా ఒక్కసారిగా మిలమిలా మెరుస్తున్న జీవితంలో సడన్గా ఈ కుటుంబంలో ఎవరో చనిపోవడం, లేకపోతే ఒక ఆయువు పట్టు అనేది పోవడం జరుగుతుందన్నమాట.
చాలా వరకు మనకి లేని అలవాట్లన్నీ కూడా రాహు మహాదశలోనే అలవాటు అయ్యే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళతో సంబంధాలు, మనం ఎక్కువ శాతం ఈ గుట్కాలు నవ్వడం, ఏ అమ్మాయి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, పిచ్చి పిచ్చి పనులు చేయడం, అలాగే సమాజం ఒప్పుకోని పనులు చేయడం, వీళ్ళకి మన తన ఉండదన్నమాట, ఒక పద్ధతి పాడు ఉండదన్నమాట, ఏం మాట్లాడతారో అర్థం కాదనమాట. ఈ రాహు మహాదశలో చెడ్డోళ్ళు చాలా తొందరగా అట్రాక్ట్ అవుతారు అనమాట. మనల్ని చెడగొట్టే వాళ్ళు చాలా స్పీడ్గా అట్రాక్ట్ అవుతారు. వాళ్ళకు లొంగిపోయి పాడైపోవడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి అన్నమాట. అలాగే డ్రగ్స్ అని, లేకపోతే గంజాయి అని, ఇలాంటివన్నీ కూడా రాహు మహాదశలోనే అలవాటు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే రాహు మహాదశ అంతా కూడా చండాలంగానే ఉంటుందంటే రాహు మహాదశలో కొన్ని దశలు అనుకూలంగా ఉంటాయి, కొన్ని దశలు ప్రతికూలంగా ఉంటాయి, కొన్ని దశ అంతర్దశలు ప్రతికూలంగా ఉంటాయి అన్నమాట. ఎక్కువ శాతం ఇబ్బందులు, మన అదృష్టాలను తలకుందులు చేయడం, మన ఆయుర్దాయాన్ని ముగింపు చేయడం, చిన్నప్పుడే పిల్లలు చనిపోవటాలు, ఆబార్షన్లు, సకల దరిద్రాలకి కూడా రాహువే కారణం. రాహు మహాదశలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయ ఇప్పుడున్నది ఒక అరగంటలో శాశ్వతంగా ఉంటుందంటే అస్సలు చెప్పలేమన్నమాట. రాహు చాలా మాయ కాబట్టి రాహు మహాదశలో దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం.